ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini Hospital, Yellareddypet, Rajanna Sircilla district.
నేను అనగా బుసగేని ఎల్లయ్యను. నా గుర్తు బ్యాగు గుర్తు. నన్ను సర్పంచ్గా గెలిపిస్తే ఆరు కోట్ల విడత, నీళ్ళ ప్రాబ్లం, మోటార్ ప్రాబ్లం, సిసిరోళ్ళ ప్రాబ్లం, ఇవన్నీ నేను చేస్తా, తొందరగానే చేస్తా. ఆరు ఇంతకు ముందు నేను ఉప సర్పంచ్గా చేసిన ఒక ఐదేళ్ళు, ఒక ఐదేళ్ళు గుడి చైర్మన్గా చేసిన. ఆ పనులు మీకు తెలుసు, నేను ఎంత అభివృద్ధిగా చేసిందో మీకు తెలుసు. దయచేసి నాకు ఓటు వేసి నా పర్సు గుర్తు మీద ఓటు వేసి గెలిపిరి. గెలిపిస్తే ఇంకెన్నో సేవలు నేను చేయగలుగుతా, ఇవన్నీ చేయగలుగుతా. మీకు నేనైతే తెలుసు, ఊరందరికీ నేను తెలుసు తెలుసు కాబట్టి మీరు దయచేసి నాకు ఓటు వేయరు. వేస్తే మీ ప్రాబ్లాలన్నీ నేను తీరుస్తా. పింఛన్లే కానీ ఇంకా ఏమైనా ఇంకా ఎప్పుడున్నా నేను తీర్చగలుగుతా, తీర్స్తా.
అంటే మీరు ఇప్పుడు టీఆర్ఎస్ కండువా వేసుకొని ఇక్కడ తిరుగుతున్నారు కదా, మరి టీఆర్ఎస్ పార్టీ పరంగా తిరుగుతున్నారా లేకపోతే ఎవరైనా మిమ్మల్ని పార్టీ కండువా వేసుకొని తిరుగుతూ ఓట్లు పడతాయని తిరుగుతున్నారా?
పార్టీ పరంగానే తిరుగుతాను నేను, టీఆర్ఎస్ పార్టీ పరంగానే తిరుగుతాను. టీఆర్ఎస్ పార్టీ నన్ను బలపరిచింది, టీఆర్ఎస్ పార్టీ పరంగానే తిరుగుతాను.
రేపు పొద్దున వీళ్ళకి ఏమేమి పనులు చేస్తామని మీరు ప్రజల్లోకి వస్తున్నారు?
నేను వాళ్ళకి ఏ పని కావాలన్నా ఆ పని నేను చేసి పెడతా. ఏ ప్రాబ్లం ఉన్నా, ఇది నాకు ప్రాబ్లం ఉన్నదంటే నేను చేసి పెడతా. ఆవిడ మోరే కానీ, రోడే కానీ, నీళ్ళే కానీ, కరెంటే కానీ, ఆ కోతుల విడదనే కానీ, ఇవన్నీ
ఇప్పుడు ఇంతకుముందు మీ దగ్గర ప్రభుత్వ ఆసుపత్రి ఉండే, ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పుడు వైద్యానికి చాలా లోటు చూస్తున్నాయి. ఆ లోటు అనేది మరి దాన్ని లోటు తీరుస్తారా లేకపోతే ఆ లోటు అలాగే ఉంచుతారా?
నేను గెలిచినాక వెంటనే ఆ నోటు తీస్తా. వా ఏమేమి నోటు ఉన్నదో ప్రభుత్వ ఆసుపత్రి అది వెంటనే నేను దాన్ని చేయగలుగుతా.
మీకేమైనా ప్రభుత్వం నుంచి కానీ స్థానిక ఎమ్మెల్యే నుంచి కానీ హామీలు ఏమైనా ఇచ్చారా మీకు ఇది చేయమని?
మాకు ఏమి ఇయ్యలేదు. కాకపోతే మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. టీఆర్ఎస్ నుంచి నేను ఎట్లనో సార్తో నేను కొట్లాడి నేను ఎట్లనో తీసుకొచ్చి నేను చేయగలుగుతా.
అంటే అధికారంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, నిధులు ఎట్లా ఇస్తారు, ఎట్లా ఇచ్చి ఎట్లా పనిచేయాలి?
ఎట్లా చేస్తా అంటే ఇక ఎట్లనో చేస్తా. అది మా సార్ చేరక, నా చేరక, మా గ్రామ పెద్దల చేరక, స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోతా, నేను ఎట్లనో చేస్తా చేస్తా. ఉన్నప్పుడు డబల్ బెడ్రూములు కానీ, సిసి రోడ్లే కానీ, వాంటరే కానీ, ఎవ్వే కానీ చేసిండు. ఆ అభివృద్ధి చూసానా నాకు ఓటేయాలి. ఆరు ఇంకా మా సార్ తోటి నేను కొట్లాడి ఇంకా కొంచెం నిధులు తెచ్చి కూడా నేను చేస్తా. మళ్ళీ వచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వమే, అప్పటికి ఇంకా బాగా పనులు చేస్తా. దయచేసి ఈ డబుల్ బెడ్రూమ్లు మా సారే ఇచ్చిండు కానీ ఇచ్చిండు కాబట్టి దయచేసి మాకు ఆ పని చూసానా నాకు ఓటు వేయాలి, నన్ను గెలిపియాలి. గెలిపిస్తే నేను ఏ పనైనా నేను చేయగలుగుతా, ఏదైనా నేను సాధించగలుగుతా. సార్ నాకు అండగా ఉంటాడు, నేను చేయగలుగుతా. లేదు నా దగ్గర తీసుకోరు, వాళ్ళకి ఎరికే ఈయన అయితేనే పని చేస్తాడు, ఆయన ఎంబడ తిరుగుతామని వాళ్ళు వచ్చారు.
ఎల్లయ్య కోసం ఆయన సర్పంచ్ గా నిలబడ్డాడని వచ్చిర్రా, లేకపోతే ఏమైనా పైసలు ఆశించి వచ్చిర్రా?
మేము ఆశించరాలేదు సారు, మేము అందరూ వచ్చినాం.
పైసల గురించే రాలేదు. మేము వచ్చినాం కంపల్సరీ.
మేము గెలిపించుకుంటామని వచ్చినాం వచ్చినాం.
మంచిగా చేస్తాడని వచ్చినాం.
అంటే ఇంతకుముందు ఏమైనా చేసిండా పనులు?
చేసిండు.
చేసిండు. చైర్మన్ ఉన్నాడు, ఉప సర్పంచ్, గుడి చైర్మన్,
అన్ని రూమ్లని మా
ఉం.
గుడి గుడి మీద చేసిండు.
డెవలప్
అందుకే నిలబెట్టుకున్నాం ఆయన.
ఉం.
గుడి కూడా చైర్మన్ చేసిండు.
మంచిగా గెలవాలి, మాకు మంచిగా చెయ్యాలని నిలబెట్టుకున్నాం.
ఆ, నిలబెట్టుకున్నాం. ఉండాలని గెలవాలని మేము అందరం బాగా అందరం వచ్చినాం.
మాకు పైసలు గీసలు ఏమి ఇస్తలేడు. ఆ.
బుసగేని ఎల్లయ్య అనే అభ్యర్థి ఈ ప్రచారంలో భాగంగా సర్పంచ్గా పోటీ చేస్తున్నందుకు ఆయనకు మేమందరము సైనికుల్లా పనిచేసి అందరం ఈ మన పార్టీ నుంచి ఆయనను బలపరిచినాం, బీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచినాం. కాబట్టి మన మనకు ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎంతో మంచి అభివృద్ధి చేసింది. నిధులు, నియామకాలు, అభివృద్ధి పనులు మరియు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మోర్లు కానీ, ఇంకా ఎన్నో పనులు చేసినందుకు ధన్యవాదములు. మరియు సారు కేటీఆర్ సార్ గారికి ఇంకా ఏదైనా ముందు ముందు ప్రజలకు ఏం అవసరం అనేది తెలుసుకొని మరి ముందుకొచ్చి మేము ఎల్ల ఎల్లయ్యకని మా మద్దతు ఇచ్చి మేము అందరము సపోర్ట్ చేసి అందరము ఐకమత్యంగా ఉండి ఎల్లయ్యను బాజీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.